Entrepreneurs or business owners are facing three problems today. The number one problem is too much of information because of A I. ఏది అడగాలన్నా మనిషిని కంటే ఏఐ అడగడానికి చాలా ఫాస్ట్గా Adapt అయిపోయాం మనందరం. సో దానివల్ల బ్రెయిన్ ఓవర్లోడ్ అయిపోతుంది. ఓవర్లోడ్ అయిపోవడం వల్ల బ్రెయిన్ ఫాగ్కి దారితీస్తుంది. మన బ్రెయిన్ ఆలోచించడమే మానేస్తుంది. ఎందుకంటే ఒక క్యాలిక్యులేటర్ వచ్చిన తర్వాత ఒరిజినల్గా మనం చిన్నది కూడా ఆ క్యాలిక్యులేటర్ వాడితే కానీ ఎలా ఉందో అలాంటి సిచ్యువేషన్కి వెళ్ళిపోతే that's very dangerous. So ఎంత అవసరమో అంతనే తీసుకోండి. ఏఐ జాబ్ రీప్లేస్ చేస్తుందని భయం ఎవరికన్నా ఉంటే అది పోగొట్టుకోండి. ఏఐ జాబ్స్ రీప్లేస్ చేయదు. ఎవరికైతే క్రియేటివిటీ తక్కువ ఉందో, ఎఫిషియన్సీ తక్కువ ఉందో, టాలెంట్ తక్కువ ఉందో వాళ్ళని అది రీప్లేస్ చేస్తుంది. ఒరిజినల్స్ని, మాస్టర్స్ని, క్రియేటర్స్ని, ఇన్నోవేటర్స్ని that cannot replace. అన్నిటికంటే మీరు గుర్తుంచుకోవాల్సింది, మీరు ఏ డొమైన్లో మాస్టరో ఆ డొమైన్లో A I becomes your greatest servant, like your brain. The second one is, మీ బిజినెస్లో మిమ్మల్ని రీచ్ అయ్యే ముందు ఎవరైనా కానీ డిజిటల్ ద్వారా మిమ్మల్ని రీచ్ అవుతారు. How is your online presence? ఒకవేళ మీరు వెబ్సైట్ చేయాలనుకుంటే వెబ్సైట్ మొబైల్ యాప్ ఉందా? మొబైల్లో మీరు దొరుకుతున్నారా? అసలు మీరు వాళ్ళ మొబైల్లో లేకపోతే మీరు బిజినెస్లో లేనట్టే లెక్కట. Third and most important is building an ecosystem. ఇది చూడండి, కొంతమంది మూవీ ఫీల్డ్లో సక్సెస్ అవుతుంటారు. ఎలా సక్సెస్ అవుతారు? చెన్నై వెళ్ళేవారు ఒకప్పుడు, తర్వాత హైదరాబాద్ వచ్చారు, తర్వాత రామోజీ ఫిల్మ్ సిటీ లాంటి ప్లేస్. కొత్త కొత్త ప్లేసుల్లో వెళ్ళి ఎందుకు ఆ ఇండస్ట్రీస్ డెవలప్ అవ్వవు? అక్కడ ఎకోసిస్టమ్ ఉండాలి. నేను ప్రింటింగ్ బిజినెస్ చేస్తున్నప్పుడు లక్డీకాపూల్లో ఉన్నప్పుడు ఎక్కువ సక్సెస్ అయ్యాయి. ఎందుకంటే అక్కడ రెడ్ హిల్స్ ఏరియాలో నేను ప్రింటింగ్ చేయడానికి నాకు పేపర్ వెంటనే దొరుకుతుంది, ప్రింటింగ్ ప్రెస్లు దొరుకుతాయి, సో డిజైన్ చేయడానికి ప్లేస్లు దొరుకుతాయి, post press, pre press, everything is around me. So that's called an ecosystem. చూడండి, కొన్ని గవర్నమెంట్స్ బాగున్నాయనుకోండి, వాళ్ళు ఎకోసిస్టమ్ బిల్డ్ చేస్తారు, వేరే కంపెనీస్ని ఆహ్వానిస్తే వస్తారు. ఎకోసిస్టమ్ బిల్డ్ చేయకుండా మా దగ్గరికి రండి, బిజినెస్ పెట్టుబడులు పెట్టండి అని ఎవరు చేయరు. సో అందుకని మనం ఏదైనా ఈవేళ whether we like it or not, కొన్ని హాస్పిటల్స్కి ఎందుకు వెళ్తామంటే అంత ఎకో సిస్టమ్ అక్కడ ఉంటుంది కాబట్టి. సో ఒక డాక్టర్ గారు బాగున్నా అక్కడ అది లేదనుకోండి, we do not go. Similarly, do you have a business ecosystem? మీ దగ్గర కస్టమర్ వస్తే వాల్యూ యాడెడ్ సర్వీసెస్ అన్నీ కలిపి ఒక చోట దొరుకుతుందా? ఇప్పుడు సపోజ్ నేను ఉన్నాను యాజ్ ఎ బిజినెస్ కోచ్, నేను అడ్వైజ్ ఇస్తా, will not help you in execution అన్నాను అనుకోండి. So I don't have an ecosystem. So the more and more you build an ecosystem, the more and more your business will increase. Thank you.